ప్రైజ్ ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము దావీదు మహారాజు. దావీదు మహారాజు గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య భాగంలో మనకి మనం చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయం నుండి పద్దెనిమిదవ అధ్యాయంలో వరకు ఉన్నటువంటి వాక్య సారాంశం గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండెను అని రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయము పదవ వచనం ద్వారా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దావీదు మహారాజు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి అగు యెహోవా అతనికి తోడుగా ఉన్నాడని వాక్యము సెలవిస్తుంది. దావీదుకు యెహోవా తోడు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. సౌలు రాజు చనిపోయిన తర్వాత సౌలు రాజు చనిపోయిన తర్వాత దావీదు ఇజ్రాయేల్ ప్రజలకు రాజు అయినట్టుగా మనము చూస్తున్నాము. అతడు మహావీరుడు. దావీదు మహారాజు మహావీరుడు. సైన్యములను నడిపించుటలో అదే విధంగా యుద్ధ విద్యలో మంచి నిపుణుడు అయి ఉంటున్నాడు దావీదు మహారాజు. యెహోవా దేవుడు అతనికి తోడై ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. కనుక అతడు చాలా మంది రాజులను ఇక్కడ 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 ఓడించినట్టుగా మనము చూస్తున్నాము. వారందరూ కూడా ఇక్కడ రాజులందరూ కూడా అతనికి విధేయులై ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. దావీదు మహారాజు చాలా మంది రాణులను అదే విధంగా పెళ్లి చేసుకున్నట్టుగా చూస్తున్నాము. దావీదు మహారాజుకు అనేక మంది ఉపపత్నులు కూడా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆయనకు చాలా మంది కుమారులు అదే విధంగా కుమార్తెలు కూడా కలిగినట్టుగా మనము చూస్తున్నాము. అమ్నోను అతని జ్యేష్ఠ కుమారుడై ఉంటున్నాడు. అదేవిధంగా అబ్షాలోము, కిల్యాబు, అదోనియా, అదే విధంగా షెఫట్య, ఇత్రోయాము అను కుమారులను కూడా వారు అక్కడ దావీదు మహారాజు కని ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యెరూషలేములో పుట్టినటువంటి వారిలో ఒక సొలొమోను కూడా ముఖ్యుడై ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు మహారాజు ముప్పది వేల మందితో అక్కడ వెళ్ళి దేవుని యొక్క మందసమును అక్కడ మంగళ వాద్యములతో నాట్యములతో ఊరేగిస్తూ దావీదు పురమునకు తీసుకొని వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. బెత్లెహేమునకు తీసుకొని వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అక్కడ మందసం కోసము ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి గుడారంలో ఆ యొక్క మందసాన్ని ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు సుందరమైనటువంటి యొక్క రాజ్య భవనంలో ఉంటున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క మందసము ఒక గుడారంలో ఉండటము ఆయనకు చాలా బాధ, దావీదు మహారాజుకు చాలా బాధ కలిగించినట్టుగా మనము చూస్తున్నాము. కనుక యెహోవాకు ఒక గొప్ప మందిరాన్ని కట్టించాలని దావీదు మహారాజు అనుకున్నట్టుగా మనము చూస్తున్నాము. కానీ యెహోవా దేవుడు దానికి సమ్మతించలేదు. దావీదు మహారాజు దేవుని యొక్క ఆలయము కట్టడానికి దేవుడు నిరాకరించినట్టుగా మనము చూస్తున్నాము. నీవు చాలా యుద్ధాలు చేశావు, అదే విధంగా రక్తాన్ని ఒలికించావు, కాబట్టి నీ కుమారుడు నా కోసము మందిరాన్ని నిర్మిస్తాడని దేవుడు ఇక్కడ సెలవిచ్చినట్టుగా మనము చూస్తున్నాము.
దావీదు తన ప్రాణ స్నేహితుడైనటువంటి యోనాతాను కుమారుడైనటువంటి ఇక్కడ మెఫీబోషెతును ఆ యొక్క కుంటి అతన్ని అతన్ని ఆదరించినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ఇక మెఫీ మెఫీ మెఫీబోషెతు కుంటివాడై ఉంటున్నాడు. అదే విధంగా అతనికి అతని పితరుల పొలంలో ఇప్పించినట్టుగా మనము చూస్తున్నాము. తన బల్ల యొద్ద భోజనం చేసేటువంటి గౌరవాన్ని ఇప్పించినట్టుగా చూస్తున్నాము దావీదు మహారాజు. ఇక్కడ వసంత కాలము వచ్చినప్పుడు అప్పుడు సాధారణంగా రాజులందరూ కూడా యుద్ధాలకు బయలుదేరుతారు. అయితే దావీదు తన సేనాధిపతి అయినటువంటి యోవాబుకు ఆ సైన్యాన్ని ఇచ్చి అమ్మోనీయులతో యుద్ధము చేయడానికి పంపించాడు. తాను మాత్రము దావీదు మహారాజు మాత్రము యెరూషలేములో ఉండిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఒక సాయంత్రము వేళ మేడపై నుండి స్నానం చేస్తున్నటువంటి ఒక అందమైనటువంటి స్త్రీని చూశాడు. ఆమె ఊరియా అను సేనాధిపతి భార్య. ఆమె పేరు బత్షెబ అయి ఉంటుంది. ఆమె రాజు ఆమెను తన భవనానికి పిలిపించుకొని ఆమెను అనుభవించినట్టుగా మనము చూస్తున్నాము. తర్వాత మోసంతో ఆమె భర్త అయినటువంటి ఇక ఊరియాను కూడా యుద్ధ రంగంలో చంపించినట్టుగా మనము చూస్తున్నాము. అటు పిమ్మట తాను బత్షెబాను పెళ్లి చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు చేసినటువంటి ఈ చెడ్డ పని యెహోవాకు కోపము తెప్పించినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన నాతాను ప్రవక్తను దావీదు దగ్గరికి పంపించాడు. నాతాను యెహోవా చెప్పిన మాటలు ఆ యొక్క దావీదు మహారాజుకు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నీవు యూరియా భార్యను నీ భార్యగా చేసుకున్నావు, అదే విధంగా అతనిని అక్రమంగా నువ్వు చంపించావు కనుక నీ ఇంటి వారికి ఎప్పుడు కూడా యుద్ధము జరుగుతుంది అని, నీ ఇంటి వారి వల్లనే నీకు అపాయము కలుగుతుంది అని నాతాను ప్రవక్త మాటలను ఇక్కడ దావీదుకు భయము పుట్టించినట్టుగా మనము చూస్తున్నాము. నాతాను వచ్చి దేవుడు సెలవిచ్చిన మాటలు దావీదుకు చెప్పినట్టుగా చూస్తున్నాము. దావీదు నాతాను మాటలకు భయపడ్డట్టుగా కూడా మనము చూస్తున్నాము. అతడు నేను దేవుని ఎదుట పాపము చేశానని, దావీదు మహారాజు నేను దేవుని ఎదుట పాపము చేసి ఉన్నానని ఒప్పుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు నాతాను ఇక్కడ దేవుడు నిన్ను క్షమించాడు, అయితే నీకు పుట్టిన బిడ్డ చనిపోతాడని చెప్పి వెళ్లిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఆ తర్వాత దావీదునకు పుట్టినటువంటి కుమారుడు చనిపోయినట్టుగా మనము చూస్తున్నాము. రెండవసారి బత్షెబ గర్భవతి కాగా ఆమె ఆమెకు సొలొమోను మహారాజు పుట్టినట్టుగా మనము చూస్తున్నాము. అబ్షాలోము దావీదు కుమారుడు. అతడు చాలా అందమైనటువంటి వాడు. అదే విధంగా ఇజ్రాయెల్ అందరిలో కూడా అబ్షాలోమంతా సౌందర్యవంతము గలవాడు ఒక్కడునూ లేడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అతనికి చాలా పొడవైనటువంటి అందమైనటువంటి తల వెంట్రుకలు ఉండేవని, దావీదు యొక్క అబ్షాలోమును అధికంగా ప్రేమించేవాడు అని, అదేవిధంగా అబ్షాలోము తండ్రి పైన అంటే దావీదు పైనే తిరుగుబాటు చేసినట్టుగా మనము చూస్తున్నాము. అయినా అతనిపై దయగా ఉండమని దావీదు తన యొక్క సేనాధిపతులకు చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. అబ్షాలోము కంచెర గాడిదపై పారిపోతుండగా అతని యొక్క పొడవైనటువంటి తల వెంట్రుకలు ఒక మస్తకి వృక్షం యొక్క కొమ్మలలో చిక్కుకున్నప్పుడు అప్పుడు తన సేనాధిపతి అయినటువంటి యోవాబు అతని పైన బాణము వేసి చంపినట్టుగా మనము చూస్తున్నాము. ఈ వార్త తెలిసినటువంటి దావీదు మహారాజు చాలా బాధపడ్డట్టుగా మనము చూస్తున్నాము. నా కుమారుడా అబ్షాలోమా, నీ బదులు నేను చనిపోయి ఉంటే ఎంతే ఎంతో బాగుండేది అని ఆ యొక్క దావీదు మహారాజు అబ్షాలోము నిమిత్తము విలపించినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు మహారాజు వృద్ధుడైన తర్వాత అదోనియా అనేవాడు ఎదురు తిరిగి ఇక్కడ దేవుని దావీదు తర్వాత తానే రాజునని అక్కడ ప్రకటించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ విషయం తెలిసినటువంటి దావీదు సొలొమోనుకు పట్టాభిషేకము చేసినట్టుగా మనము చూస్తున్నాము. తన తర్వాత రాజు అతడే అని ప్రకటించినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు హెబ్రోన్ లో ఏడు సంవత్సరాలు, అదే విధంగా యెరూషలేములో ముప్పై మూడు సంవత్సరాలు, మొత్తము నలభై సంవత్సరాలు రాజుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యూదా చక్రవర్తులలో దావీదు మహావీరుడై ఉంటున్నాడు. అతని రాజులందరిలో గొప్ప పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తి దావీదు మహారాజు అయి ఉంటున్నాడు. దావీదు మహారాజు యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ఆయనను ఇక్కడ దేవుణ్ణి మాత్రమే సేవించినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. భక్తితో ఆరాధించినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. బత్షెబ విషయంలో తాను చేసినటువంటి తప్పులకు దావీదు మహారాజు పశ్చాత్తాప పడ్డట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా అతనికి అన్ని విషయములలో ఇక్కడ తోడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు చాలా వృద్ధుడైన తర్వాత మరణించినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు యొక్క పరిపాలన గురించి, రాజ్య పరాక్రమ కార్యములను గురించి ప్రవక్తలైనటువంటి సమూయేలు, అదేవిధంగా నాతాను, అదేవిధంగా గాదు వారు రాసి ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు ఇజ్రాయేల్ వారిలో ప్రసిద్ధి చెందినటువంటి వీరుడై ఉంటున్నాడు. పరాక్రమశాలి అయిన రాజు అయి ఉంటున్నాడు. అతడు ఇజ్రాయేల్ ప్రజలను నలభై సంవత్సరాలు పరిపాలించినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు దావీదు వంశంలో జన్మించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది కీర్తనలు నూట మూడు పదకొండవ అధ్యాయంలో, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు కలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది అని. దావీదు ఎడల దేవుడు అధికమైన కృపను చూపించాడు. దావీదుకు దేవుడు అన్ని విషయములలో తోడుగా ఉన్నాడు. దావీదు కూడా దేవుని యందు మంచి భయము, భక్తి, విధేయత కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. మనం కూడా దావీదు వలె దేవునికి విధేయులముగా భయపడి జీవిస్తే దేవుడు మనకు కూడా అన్ని విషయములలో తోడుగా ఉంటాడు. దావీదు మహారాజు అనేక మంది రాజులను జయించాడు, రాజ్యములను జయించి ఉన్నాడు. తన ప్రజలను సుఖశాంతులతో ఉంచినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. కనుక మనము దావీదు మహారాజు వలె మంచి భయభక్తులు కలిగి దేవుని యందు మనము జీవిస్తే దేవుడు మనకు అన్ని విషయములలో తోడుంటాడు. ఆ విధంగా ఉండుటకు మనందరము కూడా దేవుని వైపు చూసి ఆయన సన్నిధానంలో ప్రార్థించి దావీదు మహారాజు వలె ఉండుటకు సిద్ధపడదాము. దేవుడు ఆ విధంగా ఉండుటకు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.